వన్ సైడ్ పెసరపప్పు చారు చూపి.
సో ఇదండి, ఇదేమో పెసరపప్పు చారుకు అనమాట. పెసరపప్పు అయితే బాయిల్ చేసుకోవాలి.
సో వన్ సైడ్ అయితే మష్రూమ్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పెసరపప్పు చారు చేసుకుందాం, సమ్మర్ కాబట్టి.
కూలింగ్ కమా
సమ్మర్లో పెసరపప్పు చారు చాలా చలవ, మంచిది కూడా.
ఇది ఉడకబెట్టుకోవాలి ఫస్ట్.
ఇప్పుడు కొంచెం ఇందులో ఉప్పు అంటున్నా, పసుపు కొంచెం అంతా, ఒక టమాటా తీసుకురాపమ్మ.
ఓకే.
కొంచెం పసుపు, ఎక్కడికి అంత పై. ఇదిగోండి కొంచెం ఆనియన్ వేస్తున్నా.
ఓకే. ఇంకా
ఇప్పుడు ఒక చిన్న టమాటా.
ఓకే.
సో ఇదండి ఒక చిన్న టమాటా.
ఇది మొత్తం కుక్కర్ విజిల్ కమా?
ఒక చిన్న ఒకటి ఒక పచ్చిమిర్చి.
ఓకే.
ఇప్పుడు దీన్ని మనం
విజిల్ పెట్టుకుందాం.
మూత పెట్టుకుందాం.
ఎంత మమ్మీ, ఎన్ని విజిల్స్?
పెసరపప్పు కాబట్టి 2 విజిల్స్లో ఉడికిపోతుంది. తీసే. సో ఇదండి ఇలా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకొని కారం ఉప్పు అవన్నీ వేసుకొని పొయ్యిలో మరగనిద్దాం. సో ఇదండి కొంచెం చింతపులుసు పోసుకుందాం, కొంచెమే. సో ఇదండి చిక్కగా ఉండకూడదు, చాలా పల్చగా ఉండాలి.
ఇట్లా చాలమ్మా?
చాలు, ఇగో పల్చగా ఉండాలి. దీన్ని పొయ్యి మీద పెట్టుకుందాం.
ఓకే. ఇందులో ఆనియన్ అవన్నీ వేసుకుందామా ఇప్పుడు?
ఆనియన్
తాలింపు ఉండదమ్మా దీనికి?
వేస్తా, ఎందుకయ్యా పప్పులానే తాలింపు. ఇదండి ఒకటే స్పూన్ కారం,
ఒకటే పచ్చిమిర్చి వేసుకున్నాం కదా మనం, అందుకోసం కారం అయితే వేసుకుంటాం.
సాల్ట్ అస్సలు వేసుకోలే కాబట్టి కొంచెం సాల్ట్. సో ఇదండి ఇప్పుడు ఇందులో ఆనియన్ వేద్దాం. పడతావు నానా?
తీసుకోవాలంట.
సర్లే ఇప్పుడు సరే సరే.
బా నన్ను కొట్టినవి.
ఇప్పుడు ఇందులో కారం కొత్తిమీర. ఇప్పుడు కొంచెం ఇది మరగనిద్దాం. సమ్మర్ కదా, అసలు ఇలా పల్చగా చేసుకొని తింటే భలే ఉంటుంది.
ఇది చలువ అంట అండి,
చల్లవ కాదు, సల్వా
సల్వా.
సల్వా. మరగనిద్దాం. మరగనిచ్చినాక తాలింపు పెట్టుకుందాం అంతే.
ఓకే.
అది ఫస్ట్ మరిగే చూపి.
ఇదండి పప్పు మరుగుతుంది ఇలా.
ఇక్కడేమో తాలింపు పెడుతున్నాం.
ఆయిల్ అయితే వేసుకున్నాము తాలింపుకి. ఇందులోనే ఏమేమి వేస్తాము?
ఎల్లిపాయ, కరివేపాకు
వెల్లుల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అండ్ మిర్చి.
వెల్లుల్లిపాయ అండి,
సడన్గా వస్తలేదేమో. తర్వాత ఆవాలు.
జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి.
సో ఇదండి కొంచెం ఇంగువ. ఇంగువ వేస్తే మంచిదండి, బ్యాక్ పెయిన్ ఇవన్నీ ఏం రాదు, మోషన్ అన్నీ ఫ్రీ ఉంటాయి, అన్నిటికీ మంచిది ఇంగువ.
కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఏం లేకుండా. సో మేమైతే కంపల్సరీ ఇంగువ వాడతాము.
ఇప్పుడు కరివేపాకు, కాకపోతే ఫోన్ దూరం పెట్టాను.
వేసేయండి.
ఇదిగోండి మంచిగా నూనెలో దిగాలి ఎల్లుల్లిపాయ రసం
ఆ ఫ్లేవర్ అంతా మొత్తం పట్టాలన్నమాట.
ఆయిల్లోకి దిగితే తాలింపులో వేస్తే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇది మనం తాలింపులో వేసుకుందాం. పైకి పెట్టు.
ఇదండి పప్పులు అయితే కలిపేసుకున్నాం అనమాట. వావ్, స్పార్కిల్ లాగా వచ్చింది మొత్తం.
చూసారా, పెసరపప్పు చారు అయితే అయిపోయింది. సమ్మర్ స్పెషల్ పెసరపప్పు చారు. సో ఇదండి ఈరోజు స్పెషల్ అయితే పెసరపప్పు చారు, పెసరపప్పు కట్టు ఏదైనా అనుకోవచ్చు, plus mushroom fry.
Mushroom fry, mushroom fry.
Today's special అవుతే ఈరోజు ఏం వారం, బుధవారం. బుధవారం స్పెషల్ అవుతే మా మెనూ ఇది. అలా అని ఏం లేదు, మాకు ఏది నచ్చితే అది చేసుకుంటాము. కాకపోతే ఈరోజు ఇది అంతే. Thank you.